హాయ్, హలో, నమస్తే. నేను మీ host Akshara Vihari. Welcome back to Jyothi Matrimony. ఇరవై నాలుగు సంవత్సరాలు పదివేల పెళ్లి సంబంధాలు. తెలుగు రాష్ట్రాల్లో ఇంటింటికి దగ్గరైన బంధువు Jyothimatrimony. దీనిని బట్టి జ్యోతి మ్యాట్రిమోనీకి ఉన్న ఆదరణ అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రోజు మరో మంచి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. ఈ రోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ తీసుకొని వచ్చాను అని ఆలోచిస్తున్నారు కదా, ఇంకేం ఆలోచించకండి. ఈ రోజు వైదికి బ్రాహ్మణుల కమ్యూనిటీ నుంచి ఒక మంచి ప్రొఫైల్ తీసుకొని వచ్చాను. అది కూడా అబ్బాయి తరపు నుంచి. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఈ క్యాస్ట్లోనే మంచి అమ్మాయి కావాలి అని జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారు. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు Shanmukh, age thirty years, date of birth వచ్చేసి five twelve nineteen ninety three, height six feet, weight seventy five kgs ఉంటాడు, colour white, M B A mass communication చేశాడు. అయితే రియల్ ఎస్టేట్లోనే సెటిల్ అయ్యాడు. వీళ్ళ సొంత ఊరు వచ్చేసి నెల్లూరు దగ్గర ఇందుకూరుపేట. నెల్లూరు, తిరుపతి చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. వీళ్ళకి ల్యాండ్స్, బిల్డింగ్స్ అన్నీ కలిపి ఒక పది కోట్ల పైగా ఆస్తి ఉంటుంది. ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తమ్ముడు, తండ్రి అందరూ కలిసి బ్రాంచెస్గా డివైడ్ అయ్యి వ్యాపారం చూసుకుంటున్నారు. ఇక షణ్ముఖ్ మినిమం చదువుకున్న అమ్మాయి భార్యగా కావాలంట. ఏపీ, తెలంగాణ ఏ ప్రాంతమైనా పర్వాలేదంటున్నారు. జాబ్ గట్రా ఏం చేయనవసరం లేదంట. ఇంటి బాధ్యతలు తెలిసి ఉన్న అమ్మాయి అయితే చాలంట. అమ్మాయి గుణగణాలు నచ్చితే కట్నం విషయంలో పెద్ద పట్టింపు లేదంట. చూశారు కదా షణ్ముఖ్ గారి మ్యాచ్ డీటెయిల్స్. మరి ఈ డీటెయిల్స్ పై మీకు ఆసక్తి ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. ఇక ఒక్క మాట, ఈ వీడియోను మీరు చూశాక, చివరి దాకా చూశాక మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ డీటెయిల్స్ని ఫార్వర్డ్ చేయండి. మీకు కాకపోతే వారికైనా ఈ మ్యాచ్ యూస్ఫుల్ అవ్వచ్చేమో. Thank you.